తేలిపోదామా ఈ హాయిలోనా,
గాలిలో పువ్వులై,
తేలిపోదామా ఈ హాయిలోనా,
గాలిలో పువ్వులై,
తేలిపోదామా ఈ హాయిలోనా.
ఓహో ఆహాహా. నెలలోని కాటుక నేనై కరుగుతు నీలో కలిసెదనే.
హృదయంలోని కదలిక నేనే ముదమలరించి మురిసెదనే.
కామిత నీడేరే కానుకగా మారే,
కలలే నిజమాయే
తేలిపోదామా ఈ హాయిలోన,
గాలిలో పువ్వులై తేలిపోదామా ఈ హాయిలోన. వెన్నెలలోని వెలుగే మీరు,
వెలుగున దాగే చలువే నీవు.
ఓహో
ఆహాహా
సుందరమౌన స్వప్నమే మీరు,
స్వప్నములోని స్వర్గమే నీవు.
భూమిని మనసాటి
ప్రేమికులే లేరు,
బ్రతుకే వలపాయే. తేలిపోదామా ఈ హాయిలోన, గాలిలో పువ్వులై తేలిపోదామా ఈ హాయిలోన.
గుణకీర్తి, నన్ను అనుభవించనీక నువ్వు అనుభవించక ఈ మదన కామరాజుకు అందించావా నా ప్రేయసిని? మదన, నువ్వు మాత్రం ఏం సుఖం అనుభవిస్తావో చూస్తాను, నిన్ను మసి చేస్తాను.
మదన మదన మదన, రక్షించు రక్షించు, బాధ బాధ, అయ్యో త్వరగా రా, త్వరగా రా మదన, మిత్రమా మిత్రమా, అయ్యో అయ్యో అయ్యో, బాధ బాధ, అయ్యో అయ్యో.
ఏమైంది ఏమైంది? ఎందుకలా బాధపడుతున్నా?
ఏమీ లేదు, కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి.
ఇదేమిటి విచిత్రం? ఎంతో ప్రశాంతంగా ఉందని అనుకుంటుండగా ప్రళయంలా ముంచుకొచ్చింది ఈ వెల్లువ.
మనం ఆ గుడారంలోనే ఉంటే ఏమై ఉండేవాళ్ళం?
సమయానికి మీ మిత్రునికి ఈ రుగ్మత వచ్చి మన ప్రాణాలు కాపాడింది. ఇప్పుడు ఎలాగుంది మీకు?
బాధ పోయిందమ్మా, ఎలా వచ్చిందో అలాగే పోయింది.
దారిలో ఈ ప్రమాదాలు చూస్తుంటే నాకేమో భయంగా ఉంది.
నీకేం భయం లేదమ్మా. నగరం సమీపించింది, అదిగో కోట.
నమ్మలేను, వారెన్నడూ అంత అన్యాయం చెయ్యరు, నమ్మలేను.
అవును తల్లి, నా కళ్ళను నేనే నమ్మలేకపోయానంటే నమ్ము, కానీ ఇది నిజం. నూతన దంపతులు రేపే నగర ప్రవేశం చేస్తారు. నీ సవతికి పుట్టిన బిడ్డలకే రాజ్యాధికారమట. ఈ దుర్వార్తను అందించినందుకు నన్ను క్షమించమ్మా. వస్తాను.
ఆర్య, పిడుగు వంటి వార్త చెప్పి వెళ్ళిపోతున్నారు. వారే నాటికైనా తిరిగి వచ్చి నన్ను ఆదరిస్తారని ఆశతోనే జీవిస్తున్నాను. నా మీద నిరాదరణ చూపితే ఒక్క నిమిషం కూడా బ్రతకలేను. వారి అనురాగం కోసం జన్మ జన్మాలైనా వేచి ఉంటా. కానీ నన్ను మర్చిపోతే మరణం తప్ప ఇంకో మార్గం నాకు లేదు.
అమ్మా, విచారించకమ్మా, విచారించకు. నీ భర్త అన్యుల పాలు కాకుండా ఉండాలంటే
ఏం చెయ్యాలి చెప్పండి? ఏం చేయమన్నా చేస్తాను.
వశీకరణ భస్మం ఉపయోగించాలి.
వశీకరణ భస్మమా ఎక్కడ దొరుకుతుంది?
నేనిస్తానమ్మా. ఇదిగో, నీ మీది అభిమానం చేత ఇస్తున్నా. దీన్ని పాలలో కలిపి నీ భర్త చేత త్రాగించు. త్రాగించి తక్షణం పడమటి మంటపానికి రా. నీ సౌభాగ్యం కోసం శాంతి హోమాలు జరిపించి నీ చేతికి రక్ష కడతాను. అప్పుడు నీ భర్త నిన్ను తప్ప పరస్త్రీలను కన్నెత్తి కూడా చూడడు.
మీ మేలు ఎన్నటికీ మర్చిపోను. తప్పకుండా వస్తాను.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. వెళ్ళొస్తానమ్మా.